తీరా తెలుసుకునేసరికి నువ్వు ఒక మోసపోయిన భార్యగా జీవితాంతం గొడ్రాలిగా మిగిలిపోయావు. నన్ను క్షమించు కీర్తి. కీర్తి, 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 కీర్తి.
ఏంటి రాజా సాబ్ పరుగు తీస్తున్నావు? జీపీ ఏమైంది?
జీపు ఏదో రిపేర్ వస్తేను షెడ్డు పంపించాను. నేను అర్జెంటుగా బస్సుకి వెళ్ళాలి, వస్తాను.
జర టైరో సాబ్, బస్సు అంటున్నావు, ఏది ఊరు వెళ్తావు?
అదే శ్రీకాకుళం వెళ్తున్నానండి, మా ఆవిడ కోసం.
శ్రీకాకుళమా? ఎందుకు? స్వాత్య.
కాదండి, మా ఇంటి ఆవిడ కోసం. మా ఇంటి ఆవిడ ఊరికి వెళ్తుంది, అర్జెంటుగా మ్యాటర్ ఒకటి చెప్పాలి, వెళ్తాను.
సరే సరే, నువ్వు తొందరలో ఉన్నట్టున్నావు, నిన్ను బస్ స్టాండ్ లో డ్రాప్ చేస్తా పద.
ఎవరు మీరా? ఆ వద్దండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
ఏమిటది? నాది బండి ఉండగా నువ్వు ఆటోలో వెళ్తానంటావు? జర కూర్చో, మాట్లాడుకుంటా కూర్చో.
పట్టుకుంటే వదలడు, చీళ్ల పాకం అంటే వీడే కదా.
అయితే మీ ఆయనకి స్ట్రాంగ్ డోస్ ఇచ్చావన్నమాట.
డబుల్ స్ట్రాంగ్ డోస్ ఇచ్చాను. పాప ఆయన గిలగిల్లాడిపోతుంటే నేను విలవిల్లాడిపోయానే. బుద్ధి రావాలంటే ఆ మాత్రం డోస్ తగలాలని ఇలా వచ్చేసాను.
బుద్ధి రావటం సరే, మీ ఆయన పెళ్ళికి వస్తారంటావా?
తప్పకుండా వస్తారు.
దిగు సాబ్.
ఇక్కడ ఇక్కడ దిగిపోతే బస్ స్టాండ్లో నా జీవితం దిగబడిపోతుంది.
అదేంటి సాబ్?
కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి చెప్పలేము, అదంతే. నా ఫేస్ చూడండి.
అయితే నువ్వు ఈ బైక్ మీద కూర్చో బాయ్, నేను లోనికి వెళ్ళి మా ఫ్రెండ్ కొడుక్కి 4 అత్యంతలు వేసి వచ్చేస్తాను.
మీరు పెళ్లికి వెళ్ళొచ్చే లోపల నా పని పెటాకులైపోతుంది. నేను ఆటోలో వెళ్ళిపోతాను.
నేను బైక్ మీద తీసుకువెళ్లకుండా నువ్వు ఎలా వెళ్తా బాయ్?
అది కాదు సాబ్.
నమస్తే సార్.
ఏమిటయ్యా నీ కాలుకేమైంది?
పెళ్ళా ఉండగా ప్రియురాలకి ప్రేమ లేక రాసి దానికి స్టమక్ చేశాడు. కడుపు చేశాక దాన్ని వదిలేశాడు. అందుకే వీణ్ణి ఈ విధంగా సన్మానం చేశాం. వీడి గొడవ మనకి ఎందుకు గాని లోనికి వెళ్దాం, వస్తావా?
వీడి పొజిషన్ చూసాక కూడా ఎందుకు రానంటాను. రండి వెళదాం.
స్వాతి స్వాతి స్వాతి, ఆయన వచ్చేసరే.
అయితే ట్రీట్మెంట్ మొదలుపెట్టు.
రాజా సార్, వీణ్ణి చూస్తుంటే కడుపు మండిపోతుంది. పెళ్ళాన్ని మోసం చేసినందుకు ఒక కాలు తీసేశా, ప్రియురాల్ని మోసం చేసినందుకు రెండో కాలు తీసేస్తే ఎలా ఉంటుంది సాబ్?
ఖాన్ సాబ్, ఈ ప్రశ్న మీరు నన్నే అడగాల? పైగా నేను అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళాలి. కీర్తి ఎక్కడుందేమిటి?
కీర్తి ఎవరు సాబ్?
కీర్తి ఏమిటి ఖాన్ సాబ్?
అయితే మూర్తి అన్నావా?
అన్నానా? మూర్తి అన్నాను. మూర్తి మూర్తి.
అచ్చా అచ్చా, బయట బయట.
కీర్తి ఎక్కడుందేమిటి? కీర్తిది
ఎక్కడికి రాజా సాబ్?
కాలు తిమ్మిరెక్కినట్టుంటేను ఒకసారి అట్లా తిరిగొద్దామని.
కాలు తిమిరి ఎక్కిందా? చూసావా, కాలు ఉంటేనే బాధలన్నీ, వాడికి ఆ బాధే లేదు.
పులూటు వాయించి నా పిల్లలకే లైట్ కొట్టాలని చూస్తావురా? చెప్తా, ఇప్పుడు చెప్తా నీ పని.
ఏమైందయ్యా నీకు? బట్టతలు వచ్చిందే కానీ నీకు బుద్ధి రాలేదు.
అయ్య బాబాయ్,
ఏమిటండి ఇక్కడ కూడా? లేవండి.
ఏం లేదు, ఉన్నట్టుండి నాకు జీటీలో వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది ఏమిటి?
గా ఫీలింగ్ పోనీకి జర ఖుషీగా గీ ఫులుటు వాయిస్తావు.
ఫ్లూట్ ఏమిటి?
అరే ఈ ఫ్రూట్ కాల్ నీకెందుకు?
గది నేను చెప్తా.
వద్దు సార్, వద్దు సార్, మనం వెళ్ళి హాయిగా భోంచేద్దాం పదండి సార్.
గంతనేనా?
అంతే సార్, నువ్వు వెళ్ళి లేడీస్ పత్రిక భోంచేయి.
ఆ చూపేంట్రా కొట్టనట్టు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్,
ఇప్పుడు ఏమిటి బే నా మీద పడతావురా ఉల్లుక పట్టా?
నా పెళ్ళాం అనుకున్నాను సార్.
నీది పిల్లవైతే మాత్రం నిచ్చెన మించి దూకుతావా? దీనికి శిక్ష ఏమిటో తెలుసు?
ఏంటి సార్?
ఇది బే.
సార్, మేల్లో వెళ్తున్న ఫీలింగ్ వచ్చి పడ్డాను సార్.
కీర్తి, అమ్మా, కీర్తి, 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 అమ్మా.
కంగారు పడకు, నువ్వు మూర్తి అన్నావు.
అంతే కదా, మూర్తిరేగా అంటాను. మీరేమిటి ఈ గదిలోకి వచ్చారు?
నువ్వెందుకు వచ్చావు సార్?